హాయ్ ఫ్రెండ్స్, నేను పురాతనమైన గుడిని చూపిస్తున్నానండి. ఇది మా ఊర్లోనే ఉంటుందండి. ఈ రాగి చెట్టు చాలా పెద్దదండి, చాలా పాతది కూడాను. ఇది మాధవ స్వామి గుడి అండి. బయట ఆవరణం ఇదంతాను. లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఎంటర్ అవ్వంగానే ధ్వజస్తంభం అండి. మొత్తం రాతి కట్టడం అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కూర్చుంటే చల్లటి గాలి. పక్కనే వేప చెట్టు ఉందని చెప్పాను కదండి, రాగి చెట్టు వేప చెట్టు భలే బాగుంటుందండి, చల్లటి గాలి. ఫస్ట్ వినాయకుడు అండి ఇక్కడ. అంటే ఫస్ట్ స్టార్టింగ్లో చిన్న వినాయకుడిని పెట్టుంటారు. విగ్రహం చాలా బాగుంటుందండి, రాతి విగ్రహము. ఎవరు లేనప్పుడు చూసి వీడియో తీశాను, అంటే మార్నింగ్ అన్నమాట. ఇవాళ మేము వడమాల వేయడం కోసం వచ్చాము హనుమంతుడికి. ఈవినింగు మంచిగా అంటే ఎక్కువ మంది జనాభా ఉంటారండి. ఉభయాలు భజనలు అవన్నీ జరుగుతాయి. ఇది కళ్యాణ మండపం అండి. చిన్న కళ్యాణ మండపం ఉంటుంది వినాయకుడి గుడి వెనకాలే. చూడండి, దూరం నుంచి ఇట్లా ఉంటుంది అన్నమాట. ఫ్రంట్ గుడి ఫ్రంట్ సైడ్ అనమాట. రెండు గుమ్మాలు ఉంటాయండి. ఆ గ్రిల్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి. ఇది వినాయకుడి గుడి కదా, చిన్నది. దానిలోనే ఇటు సైడు అంటే తిరిగేటట్టుగా ఒక ఎన్ని రౌండ్లను తిరిగేటట్టుగా ప్లేస్ కొంచెంగా పెట్టారు. ఆ ఎదురుగుండా ఉండేది కళ్యాణ మండపం అండి. చాలా బాగుంటుందండి. ఇక్కడ కళ్యాణం చేసుకున్న వాళ్ళందరూ బాగుంటారు. చాలా సెంటిమెంట్ కూడా ఉంది. ఇప్పుడు మనం హనుమంతుడి గుడి చూద్దామండి. అంటే ఆ గుడికి సైడు చిన్న చిన్నగా ఇట్లా కట్టున్నారనమాట. ఇదంతా కూడా గుడి ప్రాంగణం అండి. చిన్న విగ్రహము చాలా ముచ్చటగా ఉంటుంది. నేను 27 వడలు చేసి మెడలో వేశానండి. చేతికి మాత్రానికి 12 వడలు వేశాను హస్తానికి. ఇవాళ వడమాల వేసి శ్రీరామ అని రాసి కొన్ని తవలపాకులు కట్టి అట్లా తీసుకొచ్చాను. మా పిల్లల చేత వేయించానండి. దారిలో పోయేటప్పుడు ఆ వడలన్నీ అందరికీ పంచేస్తాము. ఒక 2-3 వడలు మాత్రానికి ప్రసాదం లెక్క ఇంటికి తీసుకువెళ్తాము. అరటిపళ్ళు అన్నీ పెట్టేశానండి. మళ్ళీ వడమాల తీసి వేశాను. అంటే వీడియో తీయాలనే విషయం మాకు అస్సలు గుర్తులేదు. మా అబ్బాయి అన్నాడు, మన ఊరి విశిష్టత చూపించవచ్చు కదమ్మా, గుడి ప్రత్యేకత అనేసి. ఇవంతా గుడి దాతలండి. యాక్చువల్గా ఇది చాలా సంవత్సరాల క్రితం కట్టారని చెప్పాను కదా, 200 సంవత్సరాలండి యాక్చువల్గా. ఇంకా పైన కూడా అయ్యి ఉండొచ్చు. మొత్తం చూడండి రాతి కట్టడము. లోపలంతా కూడా నేను చూపిస్తాను.
ఇప్పుడు అంటే రీమోడలు కొంచెం కొంచెం ఏమన్నా బయట ఏమన్నా డ్యామేజ్ అయినా అట్లాంటి వాటికి వర్కులు చేపిస్తారు కదండి. గేట్లు పోయినా గేట్లు పెట్టించడము, వాళ్ళు దాతలు పేర్లు మాత్రానికి ఇప్పుడు ఫ్రెష్గా పెట్టుకున్నారన్నమాట. అక్కడ మొత్తం చూడండి రాతి కట్టడము. ఇక్కడ మాధవ స్వామి చాలా కలగా ఉంటాడండి. కొంచెం క్లోజ్లో పెట్టి చూపిస్తాను మీకు. మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. చాలా పవర్ఫుల్లు. ఆయన్ని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ బాగా పైకొచ్చున్నారండి. చూడండి ఎంత కలగా ఉంటుందో మాధవ స్వామి అండి. మాధవ స్వామి అంటే విష్ణు స్వరూపమేనండి. శనివారం శనివారం చాలామంది ఇక్కడ తులసి మాలలు సమర్పించుకుంటారు. నేను కూడా అప్పుడప్పుడు తులసి మాలలు ఇస్తానండి. ఎదురుగుండా చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టుంటారు. అంటే మాధవ స్వామికి ఎదురుగుండా చిన్న విగ్రహము చూడండి. అప్పటి డోర్లేని ఇవన్నీ కూడాను. కడపలి చూడండి మొత్తం రాతితోనే చూడండి. ఇదంతా కూడా మొత్తం అప్పట్లో గూట్లు అవన్నీ కూడా అట్లనే ఉండేటివి. ఈ ముందు వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఒక చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టుంటారండి. ఈ పెయింట్లన్నీ కూడా మొన్న వేశారనమాట. ఎదురుగుండా చిన్న దీపం పెట్టి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాను ఇక్కడ. మొత్తం రాతి కట్టడం అండి. లోపలైతే ఎంత వేడన్నా ఉండండి అండి, చాలా చల్లగా కూల్గా ఉంటుందండి. ఈ గుడిని మా మావయ్య వాళ్ళ నాన్న కట్టించాడండి. అంటే ఒక బాపనాయన ఈయన కలిపి కట్టించారు. ఈయన ఒక్కడే కట్టకూడదు అనేసి ఎవరో చెప్పారంట, గుడిని ఒక్కరే కట్టకూడదు సింగిల్గా అనేసి. అందుకని ఒక బాపనాయన మా ముత్తాత వాళ్ళు వేసి డబ్బులు వేసుకొని కట్టారంటండి. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి చూపించాను కదండి, దాని వెనకాల ఇదిగోండి ఇక్కడ వెనకాల వైపు ఆంజనేయ స్వామి ఉన్నాడు కదా, ముందు వచ్చేసి నాగుపామును పెట్టారు. అంటే సర్పనాగు, జంట నాగు అంటారు కదా. ఇదంతా కూడా గుడి ప్రాంగణం చాలా బాగుంటుందండి. ఎక్కువ ప్లేస్ ఉంటుంది. ఇదంతా కూడా కార్తీక మాసము కొన్ని కొన్ని ప్రత్యేక దినాలు చాలా బాగుంటుంది. ముగ్గులు వేసి డెకరేషన్స్ చేసి చాలా బాగుంటుంది. నవగ్రహాలండి ఇక్కడ. అంటే జంట నాగులకి ముందన్నమాట నవగ్రహాలని ఇక్కడ ప్రతిష్ఠించారు.
దానికి ముందు కొంచెం తులసమ్మ ఉంటుంది, చిన్న బోర్ లాంటిది కూడా ఉంటుందండి. ఇది తులసమ్మ, దాని వెనకాల బోర్ అన్నమాట.
ఈ గుళ్ళో తొలి ఉభయం మాదే ఉండేదండి ఇంతకు ముందు. మా అత్తయ్య వాళ్ళు చేయలేక వేరే వాళ్ళకి అప్పగిచ్చేశారు. నాకు పురాతనమైన గుళ్ళన్నీ తిరిగి వాటి విశిష్టత మీకు అందరికీ తెలపాలన్నది నా కోరిక. మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.